10 ఆజ్ఞల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. మోసే గారు పలికిన 10 ఆజ్ఞలు ఏమిటనగా, నిర్గమకాండము 20 అధ్యాయం 12వ వచనం చూచినట్టయితే ఈ రీతిగా రాయబడినది: నీ దేవుడైన యెహోవాను నీకనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుస్సు అగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. నరహత్య చెయ్యకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగిలించకూడదు, నీ పొరుగు వారిని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగు వాని భార్యనైనను అతని దాసునైనను అతని దాసినదైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగు వానిదగు దేనినైనను ఆశింపకూడదు అని చెప్పెను. ఇక్కడ దేవుడు ఏం చెబుతున్నాడు? నరహత్య చెయ్యకూడదు, వ్యభిచరింపకూడదు, దొంగిలింపకూడదు, నీవు పొరుగు వారి మీద అబద్ధ సాక్ష్యములు పలకకూడదు. ఇక్కడ దేవుడు రాయించాడు మోసే గారి ద్వారా. మోసే గారి ద్వారా రాయించారు. నిర్గమకాండం 20 అధ్యాయం 12 నుంచి 17 వచనం వరకు ఈ మాటలు కనిపిస్తాయి. మనము వెదటి వారు ఎవరిది దొంగిలించకూడదు. అందుకనే ఓ భక్తుడు రాశారు పాట, మారాలి మారాలి ప్రతి మనిషి మారాలి, మారిన మనసు దేవునికిస్తే ఫలితముంటుంది, నువ్వు మారిన మనసు దేవునికిస్తే ఫలితముంటుంది. మారాలి మారాలి ప్రతి మనిషి మారాలి, మారిన మనసు దేవునికిస్తే ఫలితముంటుంది, నీవు మారిన మనసు దేవునికిస్తే ఫలితముంటుంది అని ఒక భక్తుడు రాశారు. ఎందుకని? మారిన తర్వాత నీ హృదయమును దేవుడికి ఇవ్వాలి అని. ఈ లోకం మీద ఎన్ని ఉన్నాను ఏమి ఉన్నాను, యేసు అనే ఆయుధం నీలో లేకపోతే నీవు పరలోక రాజ్యానికి చేరలేవు. యేసయ్య అనే ముద్ర నీ గుండెల్లో పడాలి.
నువ్వు యేసుక్రీస్తులోంచి యేసుక్రీస్తు నమ్ముకున్న తర్వాత పాపపు ఊబిదానికి ఊబి వైపు చూడకూడదు. దేవుని వైపే చూసేవారిగా మనం ఉండాలి. హృదయపూర్వకంగా ప్రార్థించేవారమై ఉండాలి. అందుకే ఇక్కడ మోసే గారితో నిర్గమకాండంలో 20 అధ్యాయంలో ఈ రీతిగా రాయించారు. నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగిలించకూడదు, నీ పొరుగు వారి మీద అబద్ధ సాక్ష్యములు పలకకూడదు, నీ పొరుగు వాని ఇల్లు ఆశించకూడదు, నీ పొరుగు వాని భార్యనైనను అతని దాసునైనను అతని దాసినదైనను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగు వాని దగు దేనిదైనను ఆశింపకూడదు అని చెప్పెను. ఎంత ఇదిగా రాయించారండి. అయి ఉన్నది త్వరగా ఆపు.